Hello hi, welcome to Ponagallu Pilla channel. ఈరోజు అయితే నేను చేసిన కొలతల ప్రకారం మటన్ పచ్చడి చేశారంటే చాలా రోజుల పాటు అయితే నిల్వ ఉంటుందండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి.
మటన్ పచ్చడి కోసం అయితే నేను కిలో బోన్లెస్ మటన్ అయితే తీసుకున్నానండి. మటన్ ముక్కలు అయితే ఈ సైజులో ఉండాలండి, బాగా పెద్దగా ఉండకూడదు, బాగా చిన్నగా ఉండకూడదు. శుభ్రంగా కడిగిన తర్వాత మటన్ ముక్కలను అయితే మంచిగా ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో అయితే పావు టీ స్పూన్ పసుపు, కేజీ మటన్ అండి ఇది, ఒక అర టీ స్పూన్ అల్లం, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకొని దీన్ని అంతా కలిసేలా కలుపుకొని కలుపుకుందామండి. ఇలా అయితే కలుపుకోవాలండి. నేనైతే పొట్టేలు మాంసం అయితే తీసుకున్నానండి. మీరు మామూలు మాంసం అయినా తీసుకోవచ్చు. మటన్ పచ్చడికి అయితే పొట్టేలు మాంసం అయితే చాలా రుచిగా మంచిగా ఉంటుందండి. పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మటన్ అయితే కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకొని మనం ఒక మటన్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడకనివ్వాలండి. ఇలా వాటర్ అయితే పోయకూడదండి. నీళ్ళు ఆల్రెడీ ఇలా కొంచెం ఉంటాయి కదండి. ఒక ముదిరిన
ముదిరిన మాంసం అయితే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. లేదా మాంసం అయితే ఒక అర టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది.
ఒక అరవై పర్సెంట్ అయితే మటన్ ఉడికితే సరిపోతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. గ్యాస్ గ్యాస్ ఉంచుకొని ఒక నాలుగైదు విజిల్లు అయితే సరిపోతాయండి. నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకుందాం. మటన్ అయితే ఉడికిపోయిందండి. మటన్లో కొంచెం వాటర్ లేకుండా ఇలా కుక్కర్ మూత తీసిన తర్వాత కొంచెం మంట అయితే గ్యాస్ ఎక్కువ పెట్టుకొని మొత్తం వాటర్ అంతా ఇంకేలా కలుపుకోవాలండి. నాకైతే మొత్తం వాటర్ లేకుండా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముక్కలను అయితే పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, మటన్ అయితే మొత్తం వాటర్ లేకుండా అయిపోయిందండి. వాటర్ ఉంటే మూత తీసిన తర్వాత, కుక్కర్ మూత తీసిన తర్వాత ఇలా వాటర్ లేకుండానైతే కొంచెం స్టవ్ స్టవ్ ఎక్కువ పెట్టుకొని మాడకుండా చూసుకోవాలండి. అయితే ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయాయండి. ఇప్పుడైతే ఈ ముక్కలను పక్కన పెట్టుకుందామండి. మటన్ పచ్చడి కోసం అయితే యాభై గ్రాముల పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, యాభై గ్రాముల పొట్టు తీసిన అల్లం అండి. అల్లం అయితే ఫ్రెష్గా పట్టుకుంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రెష్గా తీసుకుంటే అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ పచ్చడి కోసం అయితే ఆరు లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, నాలుగు యాలకులు, అర టీ స్పూన్ మిరియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పది పన్నెండు మెంతులు, రెండు టీ స్పూన్ల ధనియాలు. వీటిని అయితే సన్నని మంటపై అయితే దూరగా వేయించుకోవాలండి. మాడిపోతేనైతే రుచి అయితే బాగుండదండి. సన్నని మంటపై వేయించుకుంటే రుచి చాలా మంచిగా టేస్టీగా వస్తుంది. సన్నని మంటపై కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. అయితే వేగిపోయాయండి. తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసుకుందామండి. మెత్తని పౌడర్లా అయితే చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో వేసుకున్నామండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. మటన్ ముక్కలు వేయించడం కోసం అయితే three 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 hundred M L oil అండి. అరకప్పు కొంచెం తక్కువ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే సన్నని మంట పైన మాత్రమే వేగనివ్వాలి, కాగనివ్వాలండి. నూనె అయితే వేడైందండి. వేడైన తర్వాత మటన్ ముక్కలు అయితే ఇలా వేసుకోవాలండి. అంతే ముక్కలను అయితే కొంచెం అటు ఇటు కలుపుతూ మటన్ ముక్కలు అయితే కొంచెం అలా అటు ఇటు కలుపుతూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం బాగా బాగా వేగనివ్వద్దండి. వేగితే ముక్క అయితే గట్టి పడిపోతుంది. అప్పుడు పచ్చడి అయితే టేస్టీగా ఉండదండి. కొంచెం కొంచెం బ్రౌన్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇదైతే పొంగుతుంది అనుకోకండి. పచ్చడి కోసమైనా నేను వేరుశనగ నూనె, పల్లి నూనె తీసుకున్నాను తీసుకున్నానండి. పచ్చళ్ళ కోసం అయితే పల్లి నూనె చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా పల్లి నూనె తీసుకోండి. ఫోర్క్తో కానీ ఇట్లా ఇట్లా ఇవేలా ఉండాలండి, బాగా గట్టిగా కాకూడదు. ఇప్పుడైతే ముక్కలు అయితే తీసుకుందామండి. వేగిపోయాయండి, సరిపోతుంది మాత్రం వేగితే. ఒక్క చిటికెడు కొంచెం జీలకర్ర, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే అవసరం లేదండి. అల్లం కూడా వేసుకోవాలండి. యాభై గ్రాముల అల్లం, టేబుల్ స్పూన్ అయితే రెండు టేబుల్ స్పూన్ల అల్లం అయితే వేసుకోవాలండి. అల్లం అయితే ఇలా కలుపుతూ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. కొంచెం అల్లం గోల్డెన్ బ్రౌన్ కొంచెం వచ్చే వరకు వేయించుకోవాలి.
అయితే వేగిపోయిందండి. ఇప్పుడు కొన్ని వెల్లిపాయలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, రెండు లేదా మూడు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కరివేపాకు కూడా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆఫ్ చేసిన వెంటనే మూడు టేబుల్ స్పూన్ల కారం, లేకుంటే గ్రాముల్లో అయితే యాభై గ్రాముల కారం అయితే వేసుకోవాలండి. ఉప్పు అయితే నేను దొడ్డుప్పు మిక్సీ పట్టి వేసుకున్నానండి, చాలా రుచిగా ఉంటుందని. గ్రాముల్లో అయితే ఒక నలభై గ్రాముల ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అండి కొలతలో అయితే. మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ ముక్కలు అయితే ఫ్రై చేసిన మటన్ ముక్కలు ఇందులో వేసుకొని కలుపుకుందామండి. రాకుందామండి. ఇలా కలుపు మొత్తం కలుపుకున్న తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే నిమ్మరసం అయితే వేసుకోవాలండి. నేనైతే ఆరు నిమ్మకాయ రసం అయితే తీసుకున్నానండి. ఇలా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రోజు లేదా రెండు రోజులు అయితే ఊరనివ్వాలండి. ఊరనిన తర్వాత ఒక గాజు సీసాలోనికి కాకుండా ఒక జాడీలోనికి అయితే మూడు నెలల పాటు అయితే నిల్వ ఉంటుందండి మటన్ పచ్చడి అయితే.